విశ్వ ముందే ప్రేమని రోడ్డు మీద చంప పగలగొట్టిన ధీరజ్. నిజంగానే ధీరజ్ ప్రేమని చంప పగలగొట్టాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వల్లిని చూడ్డానికి వచ్చిన ఆనందరావు అయితే ఆ రాత్రికి అక్కడే ఉండిపోయి చెంబు సంగతి ఏంటో తేలుద్దామని చెప్పి ప్లాన్ చేస్తాడు. అప్పుడే ఇక వల్లి అయితే ఈ రాత్రిపూట ఎక్కడికి వెళ్తావు నాన్న అంటూ రామరాజు ముందు నటించేస్తుంది. దాంతో రామరాజు కూడా ఈ రాత్రికి ఇక్కడే ఉండండి అని అంటూ ఆనందరావుని ఇంట్లోనే ఉండమంటాడు. ఈ రాత్రికి ఈ చెంబు సంగతి ఏంటో తేలుస్తానమ్మడు అని ఆనందరావు అయితే చెంబు వంక చూస్తూ అంటూ ఉంటాడు. తరువాత ఇక చందు అయితే కూర్చొని ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. రే చిన్నోడు డబ్బులు తీసుకొస్తానని చెప్పాడు కదరా అన్నయ్య, ఇంకా ఎందుకురా అలా బాధపడుతున్నావు అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. చిన్నోడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడ్రా, వాడికి లక్ష రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? నేను బాధపడుతున్నానని, నేను ఎంతో వేదన అనుభవిస్తున్నానని నన్ను చూడలేక వాడు లక్ష రూపాయలు నేను తీసుకొచ్చి ఇస్తానని చెప్పాడు. ప్రాక్టికల్గా ఆలోచిస్తే వాడికి మాత్రం లక్ష రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి అని అంటూ ఉంటాడు చందు అయితే. ఎందుకు అలా నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. నెగిటివ్గా ఆలోచించడం కాదురా, నీకు ఒక మాట చెప్తాను. నువ్వు వంద రూపాయలు కావాల్సి ఉన్నా నాన్నని అడుగుతావు, కానీ నా బాధని చూడలేక నువ్వు ఆ డబ్బులు తీసుకొచ్చి ఇస్తానని కూడా నువ్వు చెప్పలేవు. ఎందుకంటే నువ్వు ఏది అడిగినా నాన్నని అడగాలి కాబట్టి నిన్ను ఓదారుస్తాను. నీ బాధని చూసి నేను బాధపడతాను తప్ప నేనేమీ చెయ్యలేనురా అని నువ్వు నాకు చెప్పేశావు. కానీ చిన్నోడు అలా కాదు, నా బాధని వాడు చూడలేక లక్ష రూపాయలు వాడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడో ఏమీ ఆలోచించకుండానే నేను తీసుకొచ్చి ఇస్తానని చెప్పాడు. అయినా వాడికి ఎలా సాధ్యమవుతుంది చెప్పు? నెల నెల యాభై వేలు సంపాదించే నాకే ఎవరూ కూడా లక్ష రూపాయలు అప్పు ఇవ్వమంటే ఇవ్వడం లేదు. అలాంటిది డెలివరీ బాయ్గా ఉద్యోగం చేస్తున్న వాడికి లక్ష రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయిరా? వాడు లక్ష రూపాయలు తెస్తాడని నాకు నమ్మకం లేదు. రేపటి రోజుని తలుచుకుంటూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. రేపే నాకు ఆఖరి రోజని నాకు అనిపించేస్తుందిరా అని అంటూ ఉంటాడు చందు అయితే. రే ఏంట్రా మాటలు అని సాగర్ అంటూ ఉంటే, అవునరా రేపటితో నా టైం అయిపోయిందనే నాకు అనిపిస్తుంది. రేపటి రోజున నాన్నకి నా మీద ఉన్న నమ్మకం పోతుంది, నాన్న అసహించుకుంటాడు, నా మీద ఉన్న గౌరవం కూడా పోతుంది. నా కుటుంబ పరువుని తీయడానికి నువ్వు పుట్టావని నాన్న నా ముఖం వెంక చూసే చూపు నేను చూసి తట్టుకోలేను.
ఇక ఆ చూపుని తట్టుకోలేక నేను ఆత్మహత్య చేసుకోవడం తప్ప నాకు వేరే దారి లేదు అని అంటూ ఉంటాడు చందు అయితే. ఇక ఆ మాట విని సాగర్ అయితే, రే పెద్దోడా, నీకేమన్నా పిచ్చి పట్టిందిరా, ఎందుకురా నువ్వు అలా ఆలోచిస్తున్నావు అని అంటూ సాగర్ చాలా బాధపడుతూ ఉంటాడు. వీళ్ళిద్దరూ మాటలు విన్న ధీరజ్ కూడా చాలా బాధపడుతూ అలా ఉండిపోతాడు. ఎలాగైనా సరే లక్ష రూపాయలు తీసుకురావాలి, కానీ ఎలా తీసుకురావాలి, ఎవ్వరూ కూడా అప్పు ఇవ్వమని చెప్తున్నారు. కానీ ఆ లక్ష రూపాయలు ఇవ్వకపోతే పెద్దోడు ఏం చేసుకుంటాడా అని భయమేస్తుంది. వీడు తప్పకుండా ఏదోటి చేసుకునేటట్టే ఉన్నాడు. ఏం చేయాలి, ఎలాగైనా లక్ష రూపాయలు తీసుకురావాలి అని ధీరజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, లక్ష రూపాయల గురించి ఎక్కడి నుంచి తీసుకురావాలా అని. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక ప్రేమ అయితే, ఆ కళ్యాణ్ గాడు ఆ ఈడియట్ నన్నే బెదిరిస్తాడా, ఆడు బెదిరిస్తే నేను బెదిరిపోతానా, ఈసారి ఫోన్ చేస్తే వాణ్ణి నేను చంపేస్తాను అని ప్రేమ కోపంతో రగిలిపోతూ ఉంటుంది కళ్యాణ్ మీద. ఇక కళ్యాణ్ అయితే రామరాజు ఇంటి దగ్గరికి వచ్చి ప్రేమకి ఫోన్ చేస్తాడు. రామరాజు ఇంటికి వచ్చి ప్రేమకి ఫోన్ చేసి హాయ్ డార్లింగ్ ఎలా ఉన్నావని అంటూ ఉంటాడు ప్రేమని. డార్లింగ్ గార్లింగ్ అన్నావంటే చంప పగిలిపోతుందిరా, ఏంట్రా ఏయో నాలుగు ఫోటోలు పంపించి నన్ను బెదిరించేస్తే నేను బెదిరిపోతాననుకుంటున్నావా? నీకు దమ్ముంటే, నువ్వు నీకేమన్నా ధైర్యం ఉంటే ఇంటికి రారా, నా ముందు నిలబడు, నిన్ను చీరేస్తాను. నువ్వు తొక్కలోది ఏం చేస్తావురా నువ్వు నన్ను చెప్పుకో, ఎవరికి చెప్పుకుంటావో? నీలాంటి వాణ్ణి నేను ఎంతో మందిని చూశాను. నువ్వు చేసిన మోసాన్ని విని అందరూ నిన్నే తరిమి తరిమి కొడతారు, దమ్ముంటే రారా అని అంటూ ప్రేమ అయితే ఇక కళ్యాణ్ని రెచ్చగొట్టేలా మాట్లాడుతుంది. అప్పుడే కళ్యాణ్ అయితే, అంటే నువ్వు నన్ను చూసి భయపడడం లేదనమాట అని కళ్యాణ్ అంటూ ఉంటాడు. నిన్ను చూసి నేను భయపడేదేంట్రా అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. కళ్యాణ్ ఫోన్ పెట్టేయడంతో ప్రేమ అయితే ఇదేంటి వీడు ఫోన్ పెట్టేశాడు అని అనుకుంటూ ఉంటుంది. తరువాత ఇక కళ్యాణ్ అయితే రామరాజు ఇంటి దగ్గర ఉండి సెల్ఫీ తీ తీసుకొని ఆ ఫోటోని ఇక ప్రేమకైతే పెడతాడు. తరువాత ప్రేమకి మళ్ళీ కాల్ చేస్తాడు. ఇక కాల్ చేసి, హాయ్ డార్లింగ్, నేనంటే భయం లేదని నా ముందుకు రారా చంపేస్తానని చాలా ధైర్యంగా మాట్లాడావు. నేను నీకు ఒక మెసేజ్ పంపించాను, ఆ మెసేజ్ చూడు అని అంటూ ఉంటే, ఏంట్రా మెసేజ్ అని మెసేజ్ అయితే చూస్తుంది ప్రేమ. ఇక ఆ మెసేజ్ చూసి ప్రేమ ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ, ఏంటి ఫోటో చూసి షాక్ అయిపోయావా? నీ ఇంటి దగ్గరే ఉన్నాను, ఇంటి బయటే ఉన్నాను, రమ్మన్నావు కదా, లోపలికి వస్తాను, నేనేంటో నీకు చూపిస్తాను అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. నేను మోసగాణ్ణి, నీలాంటి ఆడదాన్ని చాలా మందినే చూశాను, నీ బెదిరింపులకి గాండ్రింపులకి నేనెందుకు భయపడతాననుకుంటున్నావే? ధైర్యం ఉందా దమ్ముందా అన్నావు కదా, లోపలికి రానా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రేమ అయితే, రే నువ్వొక్కడే ఉండరా, నేనే వస్తున్నాను అని ప్రేమ బయటికి రాబోతూ ఉండగా హాల్లో అయితే అందరూ కూర్చొని ఉంటారు. వేదవతి, రామరాజు, తిరుపతి, అలాగే వల్లి కూడా అక్కడే ఉంటుంది. అప్పుడే ప్రేమ అయితే ఇక టెన్షన్ పడుతూ బయటకు వస్తూ ఉంటే వేదవతి, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు ప్రేమ అని అడుగుతూ ఉంటుంది వేదవతి ప్రేమని. అప్పుడే ప్రేమ అయితే కంగారు పడుతూ టెన్షన్ పడుతూ, ఏం లేదత్తా, బయట అలా అలా చల్లగాలికి తిరుగుదామని వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది ప్రేమ. సరే వెళ్ళు అని వేదవతి అనంగాల్నే, ఏంటి ప్రేమ ఎందుకో టెన్షన్ పడుతుంది, ఎందుకు టెన్షన్ పడుతుంది, ఏదో జరుగుతుంది అని అంటూ వల్లి కూడా ప్రేమ వెనకాలే వస్తుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే ఇంకా రాత్రి అయితే ప్రేమ రోడ్డు మీద పరిగెత్తుకుంటూ కళ్యాణ్ గురించి వెతుక్కుంటూ బయటికైతే వెళ్తుంది. ఈలోగా తిరుపతి యామిని దగ్గర కూర్చొని అంటూ ఉంటాడు, ఆ కళ్ళు ఆ ముక్కు ఎంత అందంగా ఉంది మీ అత్త అని అంటూ తిరుపతి అంటూ ఉంటే, నీకు బాగా ఎక్కువైంది మావయ్య అని అంటూ ఉంటుంది యామిని. అప్పుడే రామరాజు అయితే వస్తాడు. రామరాజు వచ్చి, ఏంటి వీడు మెలికలు తిరుగుతూ ఏదో మాట్లాడుతున్నాడు అని అడుగుతూ ఉంటాడు రామరాజు. ఆ పొ పొరుగురు అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి గురించే బావా అని అంటూ ఉంటే, రే ఇంకోసారి నువ్వు అమ్మాయి గిమ్మాయి అన్నావంటే ఆ చేతిలో కూడా చెంబు దూరిపేస్తాను అని అంటూ రామరాజు అయితే తిరుపతిని అంటూ ఉంటాడు. చూడమ్మా యామిని, ఇదిగో దీంట్లో డబ్బులు, ఇవన్నీ కూడా కొంచెం లెక్క చూడు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. మీరు అడగడం చాలా బాగుందండి, అడక్కడక్క దీన్ని అడగాల, దీనికి ఏదో పెద్ద చదువు వచ్చి ఉద్ధరించినట్టు అని వేదవతి అంటూ ఉంటే, అమ్మా నేను లెక్కల్లో టాపు, చూడు ఎలా లెక్క కడతానో అని అంటూ ఉంటుంది యామిని అయితే. అప్పుడే ఇక ధీరజ్ అయితే అందరూ కూర్చొనుండగా అక్కడికి వస్తాడు. ఇక ధీరజ్ని చూసి తిరుపతి అయితే అంటూ ఉంటాడు, ఏంట్రా సిన్నల్లుడు, నువ్వు ఎందుకో డబ్బుల కోసమో దేనికోసమో వచ్చావని నాకు అనిపిస్తుందిరా. నువ్వు డబ్బుల కోసమే వచ్చావా? తక్కువ అమౌంట్ నలభై వేలు ఇరవై వేలు పదివేలు అయితే నన్ను అడుగు, అలాగే ఎక్కువ అమౌంట్ అయితే బావనడుగు అని అంటూ ఉంటాడు తిరుపతి అయితే. ఏరా డబ్బులు కావాలా అని రామరాజు అడుగుతూ ఉంటే, లేదు నాన్న నాకు డబ్బులు ఎందుకు, నాకు డబ్బులు అవసరం లేదు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడు ఇక ధీరజ్ అయితే రామరాజు పక్కన ఉన్న తన రామరాజు సెల్ ఫోన్ని చూస్తాడు. ఇక సెల్ ఫోన్ చూసి ఆ సెల్ ఫోన్ అయితే రామరాజు చూడకుండా తను తీసుకొని ఫోన్పేలో నుంచి ఇక లక్ష రూపాయలు తన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అమౌంట్ కొడతాడు, కానీ పిన్ని నెంబర్ తప్పని వస్తూ ఉంటుంది. మళ్ళీ అమౌంట్ కొట్టి పిన్ని నెంబరు కొడతాడు, మళ్ళీ తప్పని వస్తుంది. చా, ఈ పిన్ని నెంబర్ ఏంటి, మళ్ళీ తక్కువ తప్పనే వస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇప్పుడు మూడోసారి కూడా నొక్కానంటే ఇది లాకు పడిపోతుంది, అప్పుడు నాన్నకి అనుమానం వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు ధీరజ్ అయితే. అలా ఆలోచిస్తూ ఉన్న ధీరజ్ని చూసి రామరాజు ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, ఇంతకీ మీ అన్నయ్యలిద్దరు ఎక్కడా అని అనగానే, ఏమో తెలీదు నాన్న, నేను బానే ఉన్నాను అని ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఇంకా నాన్న నువ్వు ఒక అతని పేరు ఏదో చెప్పావు అని అంటూ ఉంటే, అవునమ్మా వాడు అమౌంట్ ఎంత పంపాడో మెసేజ్ ఉంది, చూస్తానుండు ఫోన్లో ఉంది అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఫోన్ చూసుకుంటాడు. ఫోన్ అయితే ఎక్కడా కనిపించదు. ఫోను ఎక్కడా కనిపించకపోయేసరికి అప్పుడే రామరాజు నా ఫోన్ ఎక్కడరా కనిపించడం లేదు అని తిరుపతిని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక తిరుపతి అయితే అక్కడే పెట్టావు కదా బావా, చూసుకో ఉంటుంది అని తిరుపతి అంటూ ఉంటాడు. మొత్తం అందరూ కూడా వెతుకుతూనే ఉంటారు. ఫోన్ అయితే ఎవరికి కూడా కనిపించదు. ఈలోగా వల్లి అయితే వచ్చేస్తుంది. ఏంటి మావయ్య గారు వెతుకుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. నా ఫోన్ కనిపించడం లేదమ్మా అని అనగానే తను కూడా వెతుకుతూ ఉంటుంది. ఈలోగా పిన్ని నెంబర్ అయితే కొడతాడు ధీరజ్ అయితే. ఫోన్లో పిన్ని నెంబర్ కొట్టంగానే ఓకే అయిపోవడంతో ఇక ఊపిరి పీల్చుకుంటాడు. రామరాజు సెల్ ఫోన్ నుంచి లక్ష రూపాయలు తన అకౌంట్లోకి వేసుకుంటాడు ధీరజ్ అయితే. తరువాత ఇక వల్లి ఇలా అంటూ ఉంటుంది, ఈ చిన్న ఫోన్తో మీ నెంబర్ టై నొక్కితే ఫోను ఎక్కడుందో రింగ్ అవుతే మనకి తెలిసిపోతుంది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక ఆ పని చెయ్యమ్మా అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడు ఇక వల్లి అయితే ఫోన్ రింగ్ చేస్తూ ఉంటుంది. ఫోన్ డైల్ చేస్తూ ఉండగా ధీరజ్ అయితే సైలెంట్గా ఫోన్ని దిండు కింద పెట్టేస్తాడు. దాంతో ఇక ఫోను చేసినప్పుడు దిండు కింద ఉన్న ఫోన్ అయితే ఇక మోగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అది చూసి, ఇదిగోండి మావయ్య గారు, ఇదిగో ఇక్కడే ఉంది ఫోను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇదేంటి నా ఫోను ఈ దిండు కిందకి ఎలా వెళ్ళింది అని అంటూ ఉంటే, ధీరజే ఫోను దిండు కింద పెట్టాడు అని అంటూ ఉంటుంది వల్లి. అదే మావయ్య గారు, అంటే దిండి మీద కూర్చున్నాడు అది చెప్తున్నాను అని వల్లి అయితే. అప్పుడే ఇక ధీరజ్ అయితే ఒక్క క్షణం నిజం తెలిసిపోయిందేమో అని తనకి టెన్షన్ అయితే వచ్చేస్తుంది. తరువాత మళ్ళీ అయితే కవర్ చేసుకుంటాడు కాబట్టి ధీరజ్ మీద రామరాజుకి ఎటువంటి అనుమానం ఉండదు. తరువాత ఇక ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తరువాత రామరాజు తిరుపతితో అంటూ ఉంటాడు, ఏమైందిరా వీడెందుకు అలా ఉన్నాడు అని అడుగుతూ ఉంటే, ఏమో నాకేం తెలుసు బావా అని అంటూ ఉంటాడు తిరుపతి. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక ప్రేమ అయితే కళ్యాణ్ గురించి రోడ్డు మీద ఇక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా పరిగెత్తుకుంటూ వెళ్తున్న ప్రేమని ఫాలో అవుతూనే ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక ప్రేమని వీడియో అయితే తీస్తాడు. ఇక వీడియో తీసి అప్పుడే ఇంకా ప్రేమకి ఫోన్ చేస్తాడు. పరిగెత్తవే పరిగెత్తు, నన్ను బెదిరించావు కదా, ఇప్పుడు నిన్ను ఎలా పరిగెత్తిస్తున్నానో చూడు, ఇక నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు, ఏమీ పీకలేవు అని అంటూ కళ్యాణ్ అయితే మాట్లాడుతూ ఉంటాడు ప్రేమతో ఫోన్లో. అప్పుడే ఇక ప్రేమ అయితే నువ్వెక్కడున్నావో చెప్పరా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ప్రేమని చూసి అంటూ ఉంటాడు, నేను ఎక్కడున్నానో కనిపెట్టుకో, తిరుగు రోడ్డంట అలాగే అని పరిగెత్తిస్తూ ఉండగా ఇంతలో ఇక ధీరజ్ అయితే ఎదురు పడతాడు ప్రేమకి. ఇక ధీరజ్ ఎదురు పడడంతో ప్రేమ ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ ధీరజ్ని చూసి ఏమీ మాట్లాడలేకపోతుంది. అప్పుడే ఇక ధీరజ్ అయితే అంటూ ఉంటాడు, నీకేదో నీకేదో పెద్ద సమస్య వచ్చింది, అందుకే నువ్వు ఇలా టెన్షన్ పడుతున్నావు. అర్ధరాత్రి పదకొండున్నరకి రోడ్డు మీద ఇలా పరిగెత్తుతున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. ఏం లేదు అని అంటూ ఉంటుంది ప్రేమ. ఏమీ లేదంటావేంటి, నీకు అసలు బుద్ధుందా, చెప్పు ఏం జరిగింది, ఏంటి నీకు వచ్చిన కష్టం అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ప్రేమ అయితే నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అయినా నీకు నాకు ఏంటి సంబంధం అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ప్రేమ అన్న మాటలకి కోపం వచ్చి ధీరజ్ అయితే ప్రేమ చెంప పగలగొడతాడు. అప్పుడే అటువైపుగా వస్తున్న విశ్వ అది చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక షాక్ అయిపోతూ, రే నా చెల్లెల మీదే చేయి చేసుకుంటావురా నువ్వు అని అంటూ కాలర్ పట్టుకుంటాడు విశ్వ అయితే ధీరజ్ని. అప్పుడే ఇక ధీరజ్ అయితే నా భార్య నా ఇష్టం, నేనేదైనా చేసుకుంటాను, అడగడానికి నువ్వెవర్రా అని అంటూ విశ్వానికి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు.
ధీరజ్ అయితే ఇప్పటికైనా ప్రేమ తనని కళ్యాణి ఏడిపిస్తున్నాడన్న విషయాన్ని ధీరజ్కి చెప్తుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.